గారి ఆశీస్సులతో మా ఆంధ్రప్రదేశ్లో కూడా పార్లమెంట్లో త్వరగా సర్టిఫికెట్లు పాస్ అయ్యేదానికోసము ఆయన ఆశయము, ఆయన ఆలోచనని పంచుకొని ముందుకు తీసుకుపోతున్నాము. త్వరలో రావాలని కూడా ఆయనకు చేతులెత్తి నమస్కరించి ఆయన ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
అధ్యక్ష ఒక్క నిమిషం. ఈరోజు సిరుగుప్ప కర్ణాటక జిల్లా, కర్ణాటక రాష్ట్రం, అదేవిధంగా సిరుగుప్ప మండలం నందు ఈరోజు ఒక శుభకార్యం కార్యక్రమానికి కర్నూలు జిల్లా నుంచి ఇక్కడ రావడం జరిగింది. అందులో భాగంగానే ఈబుది జమ్మన్న గారు ప్రెసిడెంట్ గారు ఇక్కడ వాళ్ళ నాయనగారు అయినటువంటి క్రీస్తు ఎల్లప్ప గారు మరణానంతరము నాయనగారి జ్ఞాపకార్థకం ఒక శిలాఫలకం తయారు చేసుకుని రోజు దేవుని పూజించడమే దేవుని పూజించడంలో భాగంగా తల్లిదండ్రులను పూజించాలని చెప్పి అంటారు. దేవుని కన్నా ముందల మన చట్టం అయితేనేమి, మనం చదువుకున్న జ్ఞానం అయితేనేమి ఏం నేర్పిస్తుంది మనకంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. తర్వాతనే మూడో నాలుగో స్థానమే దైవం. కానీ ఈ సమాజంలో ఏమైపోయిందంటే ఫస్ట్ దైవాన్ని పూజిస్తున్నాం, తల్లిదండ్రులు మర్చిపోతున్నాం. ఆ తల్లిదండ్రులు మర్చిపోవడం వల్లనే అనాథాశ్రమాలు అవి ఉత్పన్నమవుతూ ఇది మన యొక్క కుటుంబం యొక్క వ్యవస్థను చిన్నభిన్నం అవుతుందని చెప్పి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఆ కోణంలోనే ఇప్పుడు ఆ అవతారంలో తల్లిదండ్రులు పూజించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈబుది జమ్మన్న గారు తన తండ్రి గారి యొక్క లాలప్ప గారి ఎల్లప్ప గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని నిరంతరం తండ్రిని పూజించిన తర్వాతనే, తండ్రిని దర్శించుకున్న తర్వాతనే దైవాన్ని దర్శించుకుంటున్నానని చెప్పడం చాలా సంతోషం కలిగించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు ఎల్లప్ప గారు, ఈబుది ఎల్లప్ప గారు ఇక్కడ కర్ణాటక ఈ సిరుగుప్ప నందు బుడగజంగం జాతి కూడా సేవ చేశాడనే ఒక మంచి కార్యకర్త, ఉద్యమ నేత అని కూడా తెలిసింది. అందుకనే తన జ్ఞాపకార్థాలు కూడా యావత్ జాతి కర్ణాటక అయితేనేమి ఎక్కడున్నా కూడా మన సేవకులు జాతి ఎక్కడున్నా మా మనుషులమంతా ఒకటే, కులస్తులమంతా ఒకటే అనేది ఎట్లా చెప్తుందో, ప్రాంతాలు వేరే ఉండొచ్చు కానీ కులం ఒకటే. అదేవిధంగా మన కులం చెందిన వాళ్ళు ఏ ప్రాంతంలో సేవ చేసి వారి మరణమైన వాళ్ళ ఆశయాలు కొనసాగించాలనే ఒక దృఢ సంకల్పంతోనే నిరంతరం ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ సంక్షేమ సంఘం ఎక్కడ సేవ చేసినా జాతికి మేలు చేసిన వాళ్ళని ఎప్పుడు మరవపోకుండా గతంలో కూడా పునాది రాయి అయినటువంటి సంక్షేమ సంఘం దశ దిశ చూపించినటువంటి ఈ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రలో దశ దిశ చూపించినటువంటి సంక్షేమ సంఘంలో పనిచేస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. మన పూర్వీకులు స్థాపించిన సంఘంలో ఎంతోమంది ఈ సంఘానికి, జాతికి అమరులైనారు. వారికి మరొక్కసారి ఎల్లప్ప ఆధ్వర్యంలో నివాళులు అర్పించుకుంటూ ఖచ్చితంగా వారి సేవా ఆశయం ప్రకారం సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలోనే కేంద్రంలో కూడా చట్టబద్ధ అవుతుంది. ఇప్పుడు ఒక మెట్టు విజయం సాధించాం రాష్ట్రం నుంచి, కేంద్రంలో కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగినప్పుడు స్థిరస్థాయిగా ఒక ఈ యొక్క సంక్షేమ సంఘం పేరు ప్రఖ్యాతులు పూర్వీకులకు మేము అది అర్పించబోతాము, వారి సేవకు మేము అంకితం చేయబోతామని కూడా ఈ సందర్భంగా ఎల్లప్ప సమక్షంలో తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఇక్కడ సిరుగుప్ప కుల పెద్దలకు, అదేవిధంగా వివిధ మా కర్నూలు జిల్లా నుంచి వచ్చిన కుల పెద్దలకు అందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ.
చెప్పు.